Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ధీరజ్ కష్టపడి సంపాదించడంతో ఇక ప్రేమ ధీరజ్ ఇద్దరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. ధీరజ్ మాత్రం, ప్రేమ, ఈ డబ్బుని నా తొలి సంపాదనని రేపు ఉదయమే నాన్నకి ఇవ్వబోతున్నాను, ఇది చూసి నాన్న ఎంతో సంతోషపడతాడు అని ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు ప్రేమ సరేనండి అని అంటుంది. ఇక ధీరజ్, చూడు ప్రేమ, ఎప్పుడు తెల్లవారుతుందా, ఈ డబ్బు ఎప్పుడెప్పుడు నాన్నకివ్వాలని నేను అనుకుంటున్నాను అని ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ, చూడండి, మీరు కష్టపడి సంపాదించిన డబ్బు ఇది, అందుకే మీకు అంత సంతోషంగా ఉంది అని చెప్పి ధీరజ్ ప్రేమ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఇక ధీరజ్ తన సంపాదన తీసుకొని ఇక రామరాజు దగ్గరికి వెళ్తాడు. ఇక రామరాజు హాల్లో కూర్చొని ఏవో లెక్కలు చేసుకుంటూ ఉంటాడు. ఇంతలోనే చందు, నానా ఇదిగో నానా నా జీతం అని చెప్పి చందు రామరాజుకి డబ్బిస్తాడు. ఇక ఇంతలోనే ధీరజ్ కూడా, ఇదిగో నానా నా జీతం అని చెప్పి ధీరజ్ ఇస్తూ ఉంటే అప్పుడు రామరాజు, ఇదెక్కడిదిరా, నీ దగ్గర డబ్బు ఎక్కడిది అని రామరాజు అనగానే అప్పుడు ధీరజ్, అదేంటి నానా, మా బ్రతికేదో మమ్మల్ని బ్రతకమన్నావు కదా, అందుకే నువ్వు నాకు అన్నం పెడుతున్నావు, మమ్మల్ని పోషిస్తున్నావు, ఇంట్లో ఉండనిస్తున్నావు, అందుకే ఈ డబ్బు ఇస్తున్నాను అని చెప్పగానే ధీరజ్ రామరాజు ఒక్కసారే షాక్ అవుతాడు. ఇక వెంటనే శ్రీవల్లి మాత్రం చాలా కోపంగా, ఇదేంటి సాగర్ ఆ మిల్లులోనే పనిచేస్తున్నాడు, తను ఏమీ పని చేయడం లేదు కదా అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు నర్మద, చూడక్క నువ్వు అలా మాట్లాడడం మంచిది కాదు, నా భర్త మిల్లులో పనిచేస్తే ఆయన చేసే పనికి మీ ఆయన కంటే ఎక్కువే నా భర్తకి వస్తుంది, 70,000 దాకా రావచ్చు, కానీ ఇలా ఈయన డబ్బిస్తలేడని నువ్వు అందరి ముందు ఆయనని అవమానిస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకోను అని చెప్పి నర్మద అనగానే ఇక ఆ మాటలు విన్న రామరాజు, వేదవతి అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక రామరాజు మాత్రం, అమ్మా శ్రీవల్లి ఏంటి అలా మాట్లాడుతున్నావేంటి, సాగర్ మిల్లులో ఎంత పని చేస్తున్నాడో నీకు తెలుసా, చందు జాబ్ చేస్తున్నాడు కాబట్టి వాడికి జీతం వస్తుంది, సాగర్ దగ్గరుండి మన రైస్ మిల్ని చూసుకుంటున్నాడు, నువ్వు సాగర్ గురించి తప్పుగా మాట్లాడొద్దు, ఇంకొకసారి అలా మాట్లాడితే నేను ఊరుకోను అని రామరాజు శ్రీవల్లికి వార్నింగ్ ఇస్తాడు. ఇక దాంతో అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రామరాజు వేదవతి అక్కడే కూర్చొని చాలా బాధపడుతూ ఉంటారు. ఇక వేదవతి, ఇదేంటండి ముగ్గురు కొడుకుల పెళ్ళిళ్ళు జరిగితే ఈ ఇంటికి కోడళ్ళు వస్తే ఎంతో సంతోషంగా సానందంగా ఉంటుందనుకున్నాం, కానీ వీళ్ళు గొడవ పడుతున్నారేంటి, వీళ్ళను చూస్తూ ఉంటే ముందు ముందు ఇంకా ఎలా ఉంటుందో అని నాకు భయంగా ఉందండి అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, నేను ఉన్నాను కదా, అదేమీ జరగదు, నువ్వేమీ భయపడకు అని చెప్పి ఇక రామరాజు వేదవతికి చెప్తూ ఉంటాడు. ఇక వేదవతి సరేనండి అని చెప్పి అనగానే రామరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వేదవతి మాత్రం కోడళ్ళ కొడుకుల గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఎలా వీళ్ళు ఒకరికి ఒకరు దూరమైపోతే నేను బ్రతకలేను, ఎలాగైనా వీళ్ళ మధ్య గొడవ రాకుండా చూసుకోవాలి, వాళ్ళకి ఏదో ఒకటి నేనే సర్ది చెప్పాలి, లేకపోతే వీళ్ళు గొడవలు పడి ఈ ఇల్లు, ఈ ఇంట్లో వాళ్ళు బంధాలు బాంధుత్వాలు దూరమైపోతాయి, వీళ్ళు శాశ్వతంగా విడిపోతారు అని చెప్పి ఇక ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే అమూల్య వేదవతి దగ్గరికి వచ్చి, ఏంటమ్మా ఏం జరిగింది, ఇంకా ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు అని అమూల్య అనగానే అప్పుడు వేదవతి, లేదమ్మా నేను దేని గురించి ఆలోచించడం లేదు, నా మనసు ప్రశాంతంగా లేదు, నేను గుడికి వెళ్ళొస్తానమ్మా అని వేదవతి అనగానే అప్పుడు అమూల్య, పదమ్మా నేను కూడా నీతో పాటు వస్తాను అని అంటుంది. అప్పుడు వేదవతి, లేదమూల్య నువ్వు కాలేజీకి వెళ్ళు, నేను గుడికి వెళ్ళి అక్కడ పూజ జరిపించుకొని కాస్త ప్రశాంతంగా ఉంటుంది, నేను కాసేపు గుడిలో కూర్చొని వస్తాను అని చెప్పి ఇక వేదవతి అనగానే అప్పుడు అమూల్య సరే అమ్మా అని అంటుంది. ఇక వేదవతి గుడికి బయలుదేరుతుంది. ఇక గుడికి వెళ్ళి పూజారి గారి చేత అర్చన చేయించుకొని ఇక గుడిలో ఒక దగ్గర కూర్చొని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇంతలో పూజారి గారు వేదవతి దగ్గరికి వచ్చి, అమ్మా ఏం జరిగిందమ్మా, అంతలా ఆలోచిస్తున్నావేంటి అనగానే అప్పుడు వేదవతి, లేదండి పూజారి గారు, నా కొడుకులు పెళ్ళిళ్ళైతే వాళ్ళ భార్యలు వాళ్ళు ఎంతో సంతోషంగా ఉంటారనుకున్నాను, నా ఇల్లు కూడా కలకలలాడుతూ ఉంటుందనుకున్నాను, కానీ వాళ్ళ మధ్య గొడవలు పెరుగుతున్నాయి అని వేదవతి అనగానే అప్పుడు పూజారి గారు, చూడమ్మా పెళ్లి కాకముందుకు వాళ్ళు మన బిడ్డలు, పెళ్ళైనాక వాళ్లకు భార్యలు వచ్చాక ఇక భార్యల మాటే వింటారు, అంతేకాకుండా ఆడవాళ్ళు కలిసి ఉండడం ఈ లోకంలోనే జరగదు, వాళ్ళు ఎప్పుడూ గొడవ పడుతూనే ఉంటారు, అందుకే ఒక పని చెయ్యమ్మా, వాళ్ళకి ఎవరి ఇల్లు వాళ్ళ కట్టించి వాళ్ళని ఆనందంగా ఉంచు అని పూజారి గారు చెప్పగానే అప్పుడు వేదవతి అంతేనానండి అనగానే అప్పుడు పూజారి అవునమ్మా అంతే అని చెప్పగానే ఇక వేదవతి సరే పూజారి గారు మీరు చెప్పిన మాటే నేను ఆయనతో చెప్తాను ఇంటికి వెళ్ళి అని చెప్పి ఇక వేదవతి గుడి నుండి బయలుదేరుతూ వస్తూ ఉంటుంది. అలా కాస్త దూరం వస్తూ ఉండగా ఇంతలోనే వెనకాల ఒక లారీ వచ్చి వేదవతిని ఢీకొడుతుంది. దాంతో వేదవతి అక్కడికక్కడే పడిపోతుంది. ఇక తలకి బలంగా గాయమవడంతో బ్లడ్ చాలా పోవడంతో ఇక పక్కన ఉన్న వాళ్ళందరూ చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక వెంటనే వాళ్ళందరూ వేదవతి దగ్గరికి వచ్చి అమ్మా అమ్మ అని పిలుస్తూ ఉంటే ఇక వేదవతి ఎంతకీ పలకకపోవడంతో అక్కడ పడిపోవడంతో వాళ్ళందరూ చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇంతలోనే అటుగా వెళ్తున్న భద్రావతి, ఇదేంటి రోడ్డు పక్కన గుంపులు గుంపులుగా ఉన్నారేంటి? ఎవరికి యాక్సిడెంట్ జరిగింది? ఎవరై ఉంటారు? పాపం ఒక్కసారి చూద్దాం అని చెప్పి భద్రావతి వెంటనే అక్కడికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళి చూసేసరికి అక్కడ యాక్సిడెంట్ జరిగింది ఎవరికో కాదు, వేదవతికి. వేదవతిని చూసిన భద్రావతి ఒక్కసారే స్టన్ అవుతుంది. ఇదేంటి వేదవతి అని చెప్పి ఇక వెంటనే భద్రావతి చెల్లి చెల్లి అమ్మ వేదవతి అని పిలుస్తూ ఉంటే ఇక వేదవతి ఎంతకీ పలకదు. దాంతో భద్రావతి పక్కన ఉన్న వాళ్ళతో కొంచెం సహాయం పట్టండి, వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని చెప్పి ఇక భద్రావతి పక్కన ఉన్న వాళ్ళ సహాయం తీసుకొని వెంటనే వేదవతిని హాస్పిటల్కి తీసుకువెళ్తుంది. ఇక అక్కడ డాక్టర్తో, డాక్టర్ ఒక్కసారి నా చెల్లెల్ని చూడండి, నా చెల్లెలికి యాక్సిడెంట్ జరిగింది, తన పానాలకి ఎటువంటి హాని కలగకూడదు, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, నేను చూసుకుంటాను, కానీ నా చెల్లెలు ప్రాణాలతో బయటపడాలి అని భద్రావతి డాక్టర్కి రెండు చేతులెత్తి దండం పెడుతూ ఉంటుంది. అది చూసిన డాక్టర్, ఏంటి భద్రావతి గారు నేను చూసుకుంటాను కదా అని చెప్పి ఇక వెంటనే డాక్టర్ వేదవతిని తీసుకొని ఐసీయూలోకి వెళ్ళి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. ఇక భద్రావతి మాత్రం బయటే కూర్చొని వేదవతి గురించి, తనతో చిన్నప్పుడు గడిపిన మధుర క్షణాల గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. నా చెల్లెలు చిన్నప్పుడు నాతో ఎంతో సంతోషంగా ఉండేది, కానీ ఈ రామరాజు నా చెల్లెలికి మాయ మాటలు చెప్పి నా చెల్లెల్ని తీసుకువెళ్ళి పెళ్లి చేసుకున్నాడు, నన్ను నా చెల్లెల్ని విడదీశాడు, ఇప్పుడు ఇలా కావడానికి కారణం ఆ రామరాజుగాడే అని చెప్పి ఇక భద్రావతి చాలా కోపంగా రగిలిపోతూ ఉంటుంది. ఇక ఈ విషయం ఎలాగైనా నేను వాళ్ళకి చెప్పాలి అని చెప్పి భద్రావతి వెంటనే తన ఫోన్ తీసి ప్రేమకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే రామరాజు కుటుంబం వేదవతి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఇంకా బుజ్జమ్మ ఇంటికి రాలేదు, గుడికి వెళ్తానని చెప్పి వెళ్ళిందంట, ఇంత సమయం అవుతున్నా ఇంటికి రాలేదు, ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని చెప్పి రామరాజు అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే ప్రేమ ఫోన్ రింగ్ అవడంతో ఇదేంటి అత్త నాకు ఈ టైంలో ఫోన్ చేస్తుందేంటి అని చెప్పి ఇక ప్రేమ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పత్త అనగానే అప్పుడు భద్రావతి బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ, ప్రేమ, వేదవతికి యాక్సిడెంట్ జరిగింది, నేను తనని హాస్పిటల్కి తీసుకువెళ్ళాను, వెంటనే మీరు రండి అని భద్రావతి చెప్పగానే ఆ మాటలు విన్న ప్రేమ ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటత్తా నువ్వు చెప్పేది అనగానే అప్పుడు భద్రావతి, చూడు ప్రేమ, తర్వాత మాట్లాడుకుందాం, ముందు మీరు హాస్పిటల్కి రండి అని చెప్పగానే ఇక ప్రేమ సరే అత్త అని చెప్పి ఇక హాల్లోకి వచ్చి మామయ్య బావ అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక వెంటనే రామరాజు, అమ్మ ప్రేమ, ఏం జరిగింది, అంతలా కంగారు పడుతున్నావేంటి అనగానే అప్పుడు ప్రేమ, మావయ్య అత్తయ్యకి యాక్సిడెంట్ జరిగిందంట, తనని హాస్పిటల్లో జాయిన్ చేసిందంట, పెద్దత్త ఫోన్ చేసింది అనగానే రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే పదండి మనం హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పి ఇక అందరూ కూడా హాస్పిటల్కి వెళ్తారు. రామరాజు వెళ్ళేసరికి భద్రావతి వేదవతి గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక ప్రేమ భద్రావతి దగ్గరికి వెళ్ళి, అత్త ఏం జరిగింది అత్త అనగానే ఇక భద్రావతి జరిగిన విషయం మొత్తం కూడా వేదవతి ప్రేమకు చెప్తుంది. దాంతో అందరూ కూడా ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు. ఇక ఇంతలోనే డాక్టర్ బయటికి వస్తాడు. డాక్టర్ని చూసిన రామరాజు వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ ఇప్పుడు నా భార్యకి ఎలా ఉంది, ఎటువంటి ప్రమాదం లేదు కదా అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు డాక్టర్, చూడండి రామరాజు గారు, మీ భార్యకి బ్లడ్ చాలా పోయింది, వెంటనే తనకి బ్లడ్ ఎక్కించాలి, తనది ఓ పాజిటివ్, వెంటనే బ్లడ్ బ్యాంకు వెళ్ళి మీరు బ్లడ్ తీసుకురండి అని డాక్టర్ చెప్పగానే ఇక రామరాజు ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఇక ఆ మాటలు విన్న భద్రావతి మాత్రం, డాక్టర్ నా బ్లడ్ నాది ఓ పాజిటివ్నే, వెంటనే నా రక్తం మా చెల్లెలికి ఎక్కించండి అని భద్రావతి చెప్పగానే ఆ మాటలు విన్న డాక్టర్ సరేనమ్మా పద అని చెప్పి ఇక భద్రావతిని తీసుకువెళ్తాడు. ఇక డాక్టర్ భద్రావతి బ్లడ్ని తీసి వేదవతికి ఎక్కిస్తూ ఉంటాడు. ఇక దాంతో వేదవతి ఆరోగ్యం చాలా మెరుగుపడుతూ ఉంటుంది. ఇంతలోనే భద్రావతి బయటికి వస్తుంది. ఇక డాక్టర్ కూడా బయటికి వచ్చి, చూడండి రామరాజు గారు, సరైన టైంకి తను మీ భార్యని హాస్పిటల్కి తీసుకువచ్చింది. అంతేకాకుండా తన ప్రాణాల మీదకి తెగించి తన బ్రెడ్ ఇచ్చి నీ భార్యని తను కాపాడింది. ఇలాంటి భద్రావతికి నువ్వు ఎంతో రుణపడి ఉండాలి అని చెప్పి డాక్టర్ చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు చాలా బాధపడుతూ ఉంటాడు. వెంటనే తన రెండు చేతులెత్తి భద్రావతికి దండం పెడుతూ, చూడండి నా భార్యని కాపాడినందుకు మీకు ఎప్పుడు రుణపడి ఉంటాను అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు భద్రావతి, చూడు నీ వల్ల నా చెల్లెల్ని కాపాడుకోలేదు, నా చెల్లెలు నా తోడబుట్టిన చెల్లెలు వేదవతి తన ప్రాణాలకు ఏదైనా జరిగితే నేను చూస్తూ ఊరుకోను, నా చెల్లెల్ని బ్రతుకునించుకునే అవసరం నాకుంది కాబట్టే నా చెల్లెలని కాపాడుకున్నాను అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడండి మన రెండు కుటుంబాల మధ్య ఎన్నో గొడవలు ఉన్నా అవి నువ్వు మనసులో పెట్టుకోకుండా నా భార్యని కాపాడావు, నీకు ఎప్పుడూ రుణపడి ఉంటాను అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు వేదవతి, చూడు ఈ స్థానంలో ఎవరు ఉన్నా నేను ఇలాగే చేసేదాన్ని, కానీ నా చెల్లెలికి ఏదైనా జరిగితే నేను బ్రతికుండేదాన్ని కాదు అని చెప్పి ఇక భద్రావతి అనగానే ఆ మాటలు విన్న రామరాజు చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇంతలోనే డాక్టర్ బయటికి వస్తాడు. డాక్టర్ను చూసిన రామరాజు, డాక్టర్ ఇప్పుడు నా భార్యకి ఎలా ఉంది అని అనగానే అప్పుడు డాక్టర్, రామరాజు గారు మీ భార్య ఇప్పుడే స్పృహలోకి వస్తుంది, వెంటనే మీరు లోపలికి వెళ్ళి చూడొచ్చు అనగానే ఇక అందరూ కూడా వేదవతి దగ్గరికి వెళ్తారు. ఇక వేదవతి మెల్లగా స్పృహలోకి వస్తూ ఉంటుంది. కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడ అందరూ కనిపించడంతో వేదవతి, ఇదేంటి, నాకు ఏం జరిగింది, నేను ఇక్కడున్నానేంటి అని చెప్పి వేదవతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, నీకు యాక్సిడెంట్ జరిగింది, అందుకే నువ్వు హాస్పిటల్లో ఉన్నావు అని చెప్పగానే వేదవతి ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఇక వేదవతి మాత్రం భద్రావతిని చూసి, అక్క నా కోసం ఇక్కడికి వచ్చావా అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు వేదవతి, నీ కోసం కాదు, నిన్ను కాపాడిందే మీ అక్క. నువ్వు ప్రాణాపాయ స్థితిలో ఉంటే తన బ్లడ్ ఇచ్చి నిన్ను కాపాడింది మీ అక్కే అని చెప్పగానే ఇక వేదవతి భద్రావతికి దండం పెడుతుంది. అది చూసిన భద్రావతి, చూడు వేదవతి, నువ్వు నా చెల్లెలివి, కళ్ళ ముందే నా చెల్లెలు ప్రాణాలతో విలవిలలాడుతూ ఉంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాననుకున్నావు, అందుకే నా చెల్లెల్ని నేను కాపాడుకున్నాను అని చెప్పి ఇక భద్రావతి అనగానే ఆ మాటలు విన్న వేదవతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఈ విధంగా ప్రాణాపాయ స్థితిలో ఉన్న వేదవతికి బ్లడ్ ఇచ్చి కాపాడిన భద్రావతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.